ఖాళీగా దొరికి మనము ఏదో చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏం పని లేకపోతే ఒంటరిగా కూర్చున్నాము అనుకోండి, ఈ మూడు పనుల్లో ఏది వదిలినా గమనించుకోండి. సాధన చేయకుండా, స్వాధ్యాయం చేయకుండా, సజ్జన సాంగత్యం చేయకుండా, ఈ మూడు పనులు చేయకపోతే ఆలోచనతో వృధాగా టైం గడుపుతామండి. అక్కర్లేని ఆలోచన, ఎప్పుడో జరిగిపోయినాయి, ఎప్పుడో రేపు ఏమవుతుందో, రేపు ఇది రేపు అది అని ఆలోచిస్తూ అక్కర్లేని ఆలోచనతో ఉంటాం. అప్పుడే Patriji గారు మనకి ఎందుకు ఈ అక్కర్లేని ఆలోచనతో టైం స్పెండ్ చేయకుండా ఈ మూడు పనులు మనకి ఎందుకు చెప్పారు అంటే వర్తమానంలో జీవించడానికి. ఆలోచనలు వచ్చాయి అంటే గతానికి వెళ్తే ఆలోచనలు మనం గతంలో ఉన్నట్టే, భవిష్యత్తు గురించి ఆలోచించామా భవిష్యత్తులోనే ఉన్నట్టు. నీ ఆలోచన బట్టే నీ పనులు ఉంటాయి కాబట్టి. లేదు వర్తమానంలో ఇప్పుడు పని ఏంటి, సాధన, లేదు క్లాసు వినడం, తర్వాత మన పని మన కార్యక్రమాలు తీర్చుకుని మళ్ళా ఖాళీ ఉంటే పుస్తకం చదవడం, లేదా రేపేంటి అనేది ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు వర్తమానంలో జీవించగలిగితే భవిష్యత్తు బంగారు బాట అవుతుందట వర్తమానంలో ఉండగలిగిన వాళ్ళకి. అందుకే ఆలోచనలు కూడా సంయమనం ఉండాలి. ఎప్పటికప్పుడు చూడండి, ధ్యానంలో ఆలోచనలు కట్చే కట్చే అంటారు. ఎందుకంటారు? మన వర్తమానంలో ఉంచడానికి. గతం ఆలోచనలు వద్దు, భవిష్యత్తు ఆలోచనలు వద్దు. వర్తమానంలో నువ్వు శ్వాసతో ఉన్నావు కాబట్టి శ్వాసతోనే ఉండు. అందుకే Patriji మళ్ళా చెప్పారు, రేపు చెయ్యబోయే పనులు నీ ఆలోచనలు వస్తున్నాయనుకో, అది గమనించు ఒకసారి. అలాగే రేపు నువ్వు చెప్పబోయే క్లాస్ నీకు వస్తోంది అంటే నీలో నుంచి నీ ఆత్మ నీకు అందిస్తుంది, అది గమనించు. కొన్ని ఏమవుతాయంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి రేపు చెప్పబోయే సబ్జెక్ట్ కానీ అదే ఆలోచనతో ఉంటే, లేకపోతే కొత్త కొత్త విషయాలు కానీ మీకు వస్తూ ఉంటాయి, అవి గమనించాలి. ఇదివరకు raghavarao గారు పుస్తకాలు రాసేటప్పుడు రాత్రి పడుకున్నప్పుడు కూడా ఆయనకి సబ్జెక్టులు వచ్చేవి. తెల్లారు లేచి ఫస్ట్ పని ఏంటంటే పెన్ను బుక్ పట్టుకుని రాసేవారు. అది పరలోక ప్రజ్ఞ అంటారు దాన్ని. అంటే అది పరలోకం నుంచి వచ్చే, పరమాత్మ నుంచి వచ్చే దాన్ని ఆయనకున్న జ్ఞానాన్ని ప్రజ్ఞ అంటారు. మరి మనం ఇప్పుడు నేర్చుకున్న ఈ జీవాత్మ నేర్చుకునే జ్ఞానాన్ని జ్ఞానము అంటారు. అందుకే పరమాత్మ నుంచి వస్తే అది ప్రజ్ఞ. అది ధ్యానంలో రావచ్చు, లేదా నిద్రలోనే రావచ్చు. మరి raghavarao గారు 40 పుస్తకాలు రాశారంటే ఆ ప్రజ్ఞ ఆయనకి అందింది. నువ్వు ఆలోచనలు గతానికి భవిష్యత్తుకి వెళ్లకుండా ఏ నిమిషానికి ఆ నిమిషం ఆ వర్తమానంలో జీవించగలిగితే నీకు అద్భుతాలు సృష్టించే శక్తి వస్తుందట.